రహమతుల్లాహి వబరకాతు. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మీ అందరి ముందు పవిత్ర రంజాన్ ఉపవాస దీక్షలు ఉంటున్న ముస్లిం సోదర సోదరిమణులు, మరీ ముఖ్యంగా ముస్లింలో ఎవరైతే పేదవారు ఉన్నారో అలాంటి వారికి ఆదుకోవడం కోసం అల్ హుదా సోషల్ సర్వీస్ ద్వారాగా 2016 నుంచి ఒక సంస్థను ప్రారంభించి అనేక రకాల కార్యక్రమాలతో పేద ముస్లిం ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరినీ అన్ని విధాలుగా ఆదుకోవాలని ఒక సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మీ ముందు మళ్ళీ ఈ రంజాన్కి 2020-25 రోజున కూడా దాదాపు 9-10 సంవత్సరాల నుంచి ఈ సంస్థ మీ ముందు అనేక రకాల కార్యక్రమాలతో మీతో పాటు సాన్నిధ్యం వహిస్తూ మీ అందరి ఏదైతే అవసరాలు ఉన్నాయో వాటన్నిటిలో కూడా మీకు తోడ్పడుతూ ఎదుర్కెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మళ్ళీ ఒక్కసారి మా అందరి తరపు నుంచి ముఖ్య ఉద్దేశం రంజాన్ తోఫా అన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే 2016లో నమాజ్ ఫజర్ నమాజ్ అనంతరం ఉపవాస దీక్ష అయ్యింది, సహరీ అయ్యింది. సహరీ తర్వాత అంతా ఫజర్ నమాజ్ తదనంతరం మేమంతా మా మామయ్యలంతా కూర్చొని ఉన్నాం. కూర్చొని ఉన్నప్పుడు మా ఏరియాలో ముఖ్యంగా మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఈ రంజాన్ మన తరపు నుంచి ఎలా జరిగితే బాగుంటది అన్న ఒక చిన్న ఆలోచనతో మొదలైన సంస్థ ఇది. మన జకాత్ సొమ్ము ఏదైతే ఉందో, మన ఫిత్రా ఏదైతే ఉందో అది మనం బయట వ్యక్తులకి దూర దూర ప్రాంతాలకి పంపిస్తున్నాం, ఇస్తున్నాం, అనేక సంస్థలకి ఇస్తున్నాం. వాటికి బదులుగా మనమే మనము మన బంధుమిత్రుల్లో కానీ లేదా చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కానీ లేదా ఈ ప్రాంతంలో దగ్గరగా ఉన్న వాళ్ళతో కానీ వాళ్ళలో ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మనం మనతో పాటు రంజాన్ నెలలో రంజాన్ ఏదైతే పండగ ఉందో ముఖ్యంగా అది వాళ్ళు కూడా చక్కగా గడుపుకోవాలి అంటే మనం ఏదో ఒకటి ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో మొదలైన సంస్థ ఇది. ఆ రోజు నుంచి ప్రారంభమైన మా కృషి అల్హమ్దులిల్లా అల్లా దయా కారుణ్యంతో అలాగే ముఖ్యంగా మా పెద్దలు, మా మేనమామలు, మా పెద్దనాన్నగారు, అలాగే నా కుటుంబ సభ్యులు చాలామంది, ముఖ్యంగా నా సన్నిహితులు. అనేక సార్లు నేను అనేక సందర్భాల్లో కూడా చెప్పాను, ఎంతో ఖర్చు చేస్తారు వాళ్ళు, కొన్ని వేలాది రూపాయలు, లక్షల రూపాయలు వాళ్ళు వెచ్చిస్తూ ఉంటారు అల్లా పేరు మీద, అల్లా మార్గం మీద. కానీ వారు ఏ రోజు కూడా మా పేరు రాయండి, మా ఫోటో వేయండి, లేకపోతే మమ్మల్ని ఇచ్చేయండి అని ఏ రోజు చెప్పలేదు. ఎన్నో సార్లు ఎన్నో సందర్భాల్లో ఇక్కడ ఉన్న చాలామంది ఇళ్ళ దగ్గరికే వెళ్ళి వాళ్ళకి నిత్య ఏదో రకంగా ఆదుకోవడం జరుగుద్ది. కానీ ఏ రోజు కూడా ఎవరి ద్వారాగా వచ్చింది అన్నది ఎవరికి తెలియదు. కారణం ఏంటంటే ధర్మ ప్రకారం మనం కుడి చేతితో ఇస్తే ఎడమ చేతికి తెలియకూడదన్నది ఏదైతే నిబద్ధత ఉందో వాటిని పాటిస్తూ అనేక మంది నా సన్నిహితులు సహకరిస్తున్నారు. వారందరి కోసం అల్లా దగ్గర దువా చేయండి. అల్లా తాలా వాళ్ళకి ఆయు ఆరోగ్యాలు ఇచ్చి వాళ్ళ యొక్క ధన మాన ప్రాణంలో అల్లా తాలా బరకత్ ఇవ్వాలని చెప్పి మీ అందరూ కూడా దువా చేయాలని కోరుకుంటున్నాను. వాళ్ళ గురించి నమాజ్లో కూడా దువా చేయండి. వాళ్ళు మనతో కోరుకునేది ఏంటంటే మనం ఎవరి దగ్గరికి వెళ్ళి కూడా చేయి చాపకూడదు. ఈ సంవత్సరం వచ్చింది, పండగ జరుగుతుంది, మా ఇంట్లో పండగ జరగట్లేదే అన్న ధీమా మీలో ఉండకూడదు. మా తరపు నుంచి పండగ మీరు చక్కగా చేసుకోవాలి అన్న ఒక చిన్న, అంటే మీకు ఎంతైతే కావాలో అంతైతే ఇవ్వలేం, కానీ ఎంతవరకు అయితే చేయగలుగుతామో అంతవరకు అయితే మీకు చేయాలన్న ఆలోచనతోనే ఇది ఇదైంది. అందుకని ఇందులో క్యాప్షన్ కూడా అదే పెట్టున్నాం, తీసుకునే చెయ్యి కన్నా ఇచ్చే చెయ్యి మిన్న. అంటే ఏ చెయ్యి కూడా మా కళ్ళ ముందు, మా ఏరియాలో మాకు తెలిసిన వాళ్ళు ఎవరి దగ్గర కూడా చెయ్యి చాపకూడదు. వాళ్ళందరికీ కూడా మేము ఆదుకోవాలి, వాళ్ళందరికీ కూడా మాతో పాటు పండగ చేసుకోవాలి అన్న ధ్యేయంతోనే ఇచ్చేసాం. ప్రతి సంవత్సరం కూడా అల్లా దయ వల్ల కొద్ది కొద్దిగా క్రమక్రమంగా ఇచ్చేస్తూ మేము అన్ని విధాలుగా కూడా అన్ని పండగ సామాగ్రి ఏదైతే ఉందో వాటిని పెంచుకోవడం జరుగుతుంది. అలాగే దువా చేయండి. ఎలా అయితే మనం ఇక్కడ ధార్మికంగా మదరసా కొరకు, మక్తబ్ కొరకు ఇచ్చేస్తున్నాం, అవి కూడా కార్యక్రమాలు అల్హమ్దులిల్లా జరుగుతున్నాయి. మొన్న మదరసాలో కూడా మన కొంతమూరు మదరసాలో పిల్లలందరికీ డ్రెస్సెస్ కుట్టించడం జరిగింది. మొత్తం డ్రెస్ మెటీరియల్ విత్ కుట్టు అన్ని అల్లా దయ వల్ల ఎవరైతే అర్హతలున్న పిల్లలు ఉన్నారో అందరికీ కూడా కుట్టుకులు ఇచ్చేసి చేయడం జరిగింది. అందులో భాగంగానే అలాగే నిరుపేదలకు వృద్ధాప్య పెన్షన్ అల్లా దయ వల్ల దాన్ని ప్రారంభించాం. కొంతమందికి టాబ్లెట్ పరంగా ఏదైతే అవసరాలు ఉన్నాయో వాటికి, కొంతమందికి వాళ్ళ ఏమంటారు ఇంటికి ఏదైతే రెంట్ కట్టాలో వాటి విధంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి అల్లా దయ వల్ల ఈ సంస్థ ద్వారాగా ప్రతి నెల చేరాల్సిన వాళ్ళకి చేరుతున్నాయి.
తర్వాత ఖత్నా కార్యక్రమం ఒకటి, ఇందులో భాగంగా ఏంటంటే హిజామా క్యాంప్ అన్నది మనం పెట్టాం, అది కూడా జరిగింది. అలాగే విద్యార్థులకు ఆర్థిక సహాయం ఏదైతే ఉందో కాలేజీలో చదువుతున్న పిల్లలు వాళ్ళకి మన అల్సమి గ్రూప్ ఆఫ్ కంపెనీ చైర్మన్ అబ్దుల్లా గారు ఎవరైతే ఉన్నారో వారి ద్వారాగా అనేక ఎవరైతే మన ధార్మిక పెద్దలు ఉన్నారో వారి ద్వారాగా చాలా మంది విద్యార్థులకి వాళ్ళ వాళ్ళ ఏదైతే కాలేజ్ ఇది ఉందో అది చేసాం. అది కాకపోయినా మనం ఎవరైనా కాలేజ్ సంస్థలతో కానీ కాలేజ్ పెద్దలతో కానీ మేనేజ్మెంట్తో కానీ మాట్లాడి మనం ఏదైనా చేయగలిగితే వాళ్ళ దగ్గరికి స్వయంగా మేమే చేరుకోను, లేదా మా మావయ్య గారినో ఎవరినో ఒకటి తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సిన వసతుల్ని ఏదైతే వాళ్ళు డబ్బు సొమ్ము కట్టగలుగుతారో మాట్లాడి చేయించిన అనేక మంది విద్యార్థులు ఉన్నారు. అలాగే ఇప్పుడు ఈ రంజాన్ నిరుపేద ముస్లిం కుటుంబ సభ్య అవసరమైన సరుకులు ఇది కూడా కార్యక్రమం అల్లా దేవల్ల బాగా జరుగుతుంది. ఇన్షాల్లా దువా చేయండి వచ్చే సంవత్సరం ఇంకా బాగా జరగాలని. ఇన్షాల్లా త్వరలోనే ఈ మహిళలకు టైలరింగ్ కి సంబంధించి ఒక డేటు పోయినసారి కూడా మిస్ అయింది. ఇన్షాల్లా ఈసారి ఖచ్చితంగా చేద్దాం. మా రామనారాయణ ఆధ్వర్యంలో మంచి కార్యక్రమం దాన్ని కూడా చేసి ఇన్షాల్లా మీ అందరి ముందు వస్తాం. ఇన్షాల్లా ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉన్న ఎవరైతే ఆడపిల్లలు ఇళ్లలో ఉన్నారో, 10th చదివిన వాళ్ళు, పెళ్లి కావాల్సిన వాళ్ళు, వాళ్ళు ఏదో ఒకటి చేయూత వాళ్ళు ఏదో ఒకటి నేర్చుకుంటే రేపన్న రోజు వాళ్ళు ఆర్థికంగా కూడా ఇదవ్వచ్చన్న ఒక చిన్న కార్యక్రమం చేయాలన్న ఆలోచన ఎప్పటి నుంచో ఉంది. ఇన్షాల్లా ఖచ్చితంగా అది కూడా త్వరలోనే ఆ కార్యక్రమం చేసి మేము ముందుకు వస్తాం. వీటన్నిటి గురించి ఏంటంటే ముఖ్యంగా లాస్ట్ చాలాసేపటి నుంచి మీరు వెయిట్ చేశారు. లాస్ట్ ఏంటంటే మీరందరూ కూడా 5 పూట్ల నమాజ్ చదివి ధార్మికంగా మన మీద అల్లాహ్ యొక్క ఆజ్ఞలు ఏదైతే ఉన్నాయో, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పద్ధతి ఏదైతే మనం పాటించాలో వాటన్నిటినీ సక్రమంగా పాటిస్తారు, సక్రమంగా నడుస్తారు. మన వాళ్ళకి ఆర్థికంగా ఆదుకుంటే వీటన్నిటిని వాళ్ళు సక్రమంగా చేస్తారన్న ఆలోచన, ఆ యొక్క సంకల్పంతోనే ఇవన్నీ చేయడం జరుగుతుంది. లేదంటే మాకు ఇందులో ఇదే ఉంది. అందుకని మీరంతా కూడా ధార్మిక పరంగా అంతా 5 పూట్ల నమాజ్ చదివి అన్ని విధాలు కూడా ఇచ్చేసి ఉపవాస దీక్షలు చేసినప్పుడు, ఉపవాస దీక్ష విరమణ చేసేటప్పుడు ఎవరైతే మమ్మల్ని ఆదుకున్నారో వాళ్ళందరి కోసం ఇన్షాల్లా దువా చేస్తారని మేము మీ అందరితో కోరుతూ ఆశిస్తున్నాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.
నజ్మా అండి, నజ్మా షేక్.
ఎప్పటి నుంచి వీళ్ళు ఈ రంజాన్ తోఫా ఇస్తున్నారు?
2016 నుంచి ఇస్తున్నారండి. 2016 నుంచి ఉందండి వీళ్ళది.
మీ ఇవ్వడం వల్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగానే ఫీల్ అవుతున్నా అండి. ఇప్పుడు తెలుసు కదండి, ఏం కొనాలన్నా రేట్లు చాలా పెరిగిపోయి ఉన్నాయి. ఎలారా దేవుడా ఎలారా దేవుడా అనుకుంటున్నాం, కానీ బాగా హెల్ప్ చేస్తారండి అన్నయ్య వాళ్ళు.
సో దీంతో పాటు ఈ తోఫాతో పాటు ఇక్కడ కుట్టు మిషన్లు ఇవి నేర్పడానికి ఇవన్నీ చేస్తున్నారు కదా.
అవునండి, ట్రైనింగ్ ఇస్తానన్నారు.
అందరూ మహిళలకు ఎలా ఉపయోగపడుతుంది?
చాలా బాగా అండి. ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉంటుంది కదా మాకు. ఏంటంటే నాకు హస్బెండ్ లేరు. ఏంటంటే ఫైనాన్షియల్గా నేను సఫర్ అవుతున్నాను. కొంచెం అన్నయ్య అలా సపోర్ట్ ఇస్తే బాగుంటుందని ఎప్పటి నుంచి అనుకున్నాను. ఇలాగా మాకు
ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు మా పేదరికంలో మహిళలు, ముఖ్యంగా ముస్లిం మహిళలు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి?
ఇబ్బందులు అంటే అదేనండి, ఫైనాన్షియల్గా సఫర్ అవుతున్నాము. ఇలాగా రంజాన్ మాసం వచ్చినప్పుడు వీళ్ళు హెల్ప్ చేయడం వల్ల మాకు చాలా భరోసా ఉంటుందన్నమాట, హోప్ ఉంటుందండి మాకు ఒకళ్ళు ఉన్నారు అనేది.
షేక్ బాబు.
ఆ?
షేక్ బాబు.
ఎప్పటి నుంచి చేస్తున్నారు వీళ్ళు సాయం?
చేస్తారు 15.
ఈ రంజాన్లో మీకు ఇలాంటి సాయం అందడం పట్ల ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము ఆనందిస్తున్నాం.
మీరు ఏం చేస్తుంటారు మామూలుగా?
మామూలుగా అయితే వ్యాపారం చేస్తాం.
ఎలా ఉంది ఆర్థిక పరిస్థితి?
మామూలుగానే ఉంటున్నారు.
ఈ టైంలో, పండగ టైంలో ఇలా ఇవ్వడం వల్ల మీరు ఎంతవరకు హ్యాపీ ఫీల్ అవుతున్నారు?
హ్యాపీ, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. చాలా చాలా ఇది అను అల్లా దయ వల్ల అందరూ బాగుండాలండి. మాకు ఈ దయ సాయం చేసినందుకు అందరూ బాగుండాలి అల్లా దయ వల్ల.
తోఫా తీసుకోవడానికి ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉందండి. ఇలా ఇచ్చినందుకు అల్లా తాలా వాళ్ళని ఇంకా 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 చాలా పనుల్లో వాళ్ళు అభివృద్ధి అవ్వాలని కోరుకుంటున్నాము.
అలాగే.
మేము అలా దువా చేస్తున్నాము. చాలా ఇంకా మంచి మంచి పనులు వాళ్ళు చేయాలని కోరుకుంటున్నామండి. పర్వీన్ అండి.
అమ్మా?
పర్వీన్.
على محمد وعلى آل محمد وبارك وسلم عليه. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. मौला करीम रहम का, करम का, अफू का, आफियत का, दरगुजर का, बख्शिश का मामला अता फरमा। ए अल्लाह, ए अल्लाह, हमारे ए अल्लाह दिन के उजाले में, रात के अंधेरे में जाने अनजाने जितने छोटे बड़े गुनाह किए तमाम गुनाहों को माफ़ फरमा। ए अल्लाह, तमाम सय्यात को हसनात से मुबद्दल फरमा। ए अल्लाह, हमसे जो भी भूल चूक ए अल्लाह खताएं हो गए अपने करम से फजल से माफ़ फरमा। तम रमजान के तमाम रोज़ों को कबूल फरमा। ए अल्लाह, सारी अफ्तारी हमारे ए अल्लाह तरावी को, हमारे अल्लाह सदक़ात को, खैरात को, ए अल्लाह ज़कात को, फितरों को कबूल फरमा। ए अल्लाह, जो भी कमी बेशियां कोताहियां हो गई अल्लाह अपने करम से फजल से माफ़ फरमा। ए अल्लाह, ये अल हुदा ए अल्लाह इसके नाम के जरिए से जो भी खिदमत अंजाम दे रहे हैं अपने करम से फजल से कबूल फरमा। इसके जो भी ताउन कर रहे हैं मालिक ए अल्लाह अपने करम से फजल से इखलास के साथ अल्लाह इस अल्लाह कामों को कबूल फरमा।
ऐ अल्लाह, जो भी दे रहे हैं मालिक, उनके जान में, माल में, इज्जत में, आबरू में बरकत अता फरमा, उनके कमियों में बरकत अता फरमा। ऐ अल्लाह, उनको दिन चुगनी रात चुगनी तरक्कियात से मालामाल फरमा, उनको हर तरह के बला मुसीबत परेशानियों से दूर फरमा। ऐ अल्लाह, उनको हर ऐ अल्लाह हर लाइन के जो भी उनके जायज़ तमन्ना है, मुरादें हैं अपने ऐ अल्लाह अपने अपने अल्लाह वक्त से अल्लाह पहले अल्लाह पूरे होने की तौफीक अता फरमा। मालिक, जो भी मांगे हैं वो भी अता फरमा, जो मांगने से रह गया अपने शान शान नसीब फरमा। अल्लाहुम्मा इन्ना नसअलुका मिन खैरि मा सअलका मिन्हु नबियुका व हबीबुका मुहम्मदिन सल्लल्लाहु अलैहि वसल्लम व नऊज़ु बिका मिन शर्रि मा इस्तआज़का मिन्हु नबियुका व हबीबुका मुहम्मदिन सल्लल्लाहु अलैहि वसल्लम व अंतल मुस्तआन व अलैकल बलाग वला हौला वला कुव्वत इल्ला बिल्लाहिल अलिय्यिल अज़ीम। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन, अल्हम्दुलिल्लाह।